నీ అమ్మరే నాకు చెప్పకుండా నా సినిమా ప్లాన్ చేస్తారా అని ఒక డైలాగ్ కొట్టిండు భయ్యా. కథ నాకు అనిపిస్తే ప్రతి డైలాగ్ బాగున్నాయి. ప్రతి గల్లీ పిల్లోడు చూసానుగా గల్లీ డైలాగులు ఢిల్లీ దాకా వినపడతాయి. ఎందుకంటే హిందీలో కూడా డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. తక్కువ అని ఎక్కడ ఏం చెప్పలేము. బోర్ అని ఎవడే అన్న అంటే వాడు ఖచ్చితంగా రాత్రి బీరు తాగొచ్చుంటాడు, నిద్రపోకుండా వచ్చి సినిమాలు నిద్రపోయింటాడు, బయటకు వచ్చి బోర్ బోర్ అంటాడు. ఇంకో ప్లస్ ఏంటంటే సంజయ్ దత్ గారు ఉన్నారు. సో పాన్ ఇండియా లెవెల్లో ఆయనకి ఎంత గుర్తింపు ఉందో మనకు తెలుసు. చార్మి కౌరు పంజాబీ బేబీ, ఓ ఎక్కడే మస్తు సినిమా ఇచ్చినావు, గిట్లనే పూరి జగన్నాథ్తో కలిసిండు. ఏ ట్రోలర్ గాడు మిమ్మల్ని ట్రోల్ చేసినా పట్టించుకోకు, పూరి మసాలా పూరీలు ట్రాయల్ చేస్తూ ఉంటాడు. నువ్వు పూరితో పాటు కలిసిండు ప్రొడ్యూసర్గా ismart shankar మళ్ళీ ప్లాన్ చేసుకోండి. పార్ట్ త్రీ రావాలి. ట్రోలర్స్కి పెట్టు, బ్యాట్ తమిళలో చేసేటోళ్ళు కూడా పెట్టుర్రి ఖచ్చితంగా మస్తు.
లైగర్ సినిమా
ఇక రాబోయే పార్ట్ త్రీ రావాలని కోరుకుంటున్నా, ప్లాన్ చేశారనుకుంటున్నా అయితే ఖచ్చితంగా మసాలా పూరీలు తినిపిస్తాడు పంజాబీ కుడితో చార్మి కౌర్తో. పూరి నువ్వు మళ్ళీ రామ్ తోటే పార్ట్ త్రీ తీయాలని కోరుకుంటున్నా. హీరోయిన్ ఆలీ గారి కామెడీ అనవసరం అంటే తీసుకొచ్చి పెట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఆయన ఉన్నంతసేపు జస్ట్ అంటే నవ్వు కోసం ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు.
ఆలీ గారి కామెడీ అనవసరంగా పెట్టారంట.
కాకపోతే తీసుకొచ్చి పెట్టినట్టే ఫీలింగ్ కలుగుతుంది. హీరోయిన్ రొమాంటిక్గా చూపించారు, లిప్ లాకులు గెటప్ సీన్ పర్వాలేదు భయ్, ఇంకా కొంచెం ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ అని.
గెటప్ సీన్ గారిది ఎలా?
గెటప్ సీన్ ఎందుకంటే అసలు జబర్దస్త్ చూసి పిచ్చెక్కిపోయినా మనం. ఆయన టెలివిజన్ కమలాసన్ అంటారు కదా, ఆయనకి ఇంకా పెట్టుంటే బాగుండేది అనిపించింది. గెటప్ సీన్ పత్రం
హీరో రామ్ సంజయ్ దత్ కు యాక్టింగ్ లో పోటీ ఇచ్చాడా?
ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే సంజయ్ దత్ ఎంత సీనియర్ అయినా కావచ్చు, మనోడు డైలాగ్ పోరడు, కుర్రా పోరడు, గల్లీలో నిలబడి డైలాగ్ కొడుతుంటే ఢిల్లీ దాకా సౌండ్ వినపడాలి కాబట్టి సంజయ్ దత్ కూడా ఉన్నాడు పక్కన, మస్తు అనిపించేసింది. అస్సలు మెమరీ కార్డులు అంట, హార్డ్ డిస్కులు అంట, చిప్పులు అంట, దీని తల్లి జీతం ఎక్కడికో పోయింది భయ్యా, సూపర్ అనిపిస్తుంది. రామ్ పాత్ర హైలైట్, అలాగే సంజయ్ దత్ పాత్ర highlight, B G M highlight, mother sentiment highlight.
so Puri Jagannadh కు పోకిరి టెంపర్ తర్వాత ఈ సినిమానేనా?
ఖచ్చితంగా పోకిరి టెంపర్ తర్వాత ఇదే. లైగర్ మర్చిపోకాక దాని తల్లి వదిలేయి. ఆడ మన విజయ్ దేవరకొండనే మర్చిపోయిండు, నువ్వెందుకు టెన్షన్ పెట్టుకుంటున్నావు? ఎవడో ఏదో అంటున్నావు, లైగర్ గురించి పట్టించుకోకు, మేమే పట్టించుకోవట్లేదు, నీకేం లా నీకేం భయం? మళ్ళీ కంటిన్యూ చేసుకుంటే పోరి పూరిది చార్మి కౌరుతో రాపోతో నువ్వు ఇంకో అసలు ఏ రోజుతో ప్లాన్ చేయకు, పార్ట్ త్రీ తీసేసుకుంటే వెళ్ళిపోండి. మస్తున్నది కిర్రాక్ movie, blockbuster movie, one man army. Direction పరంగా పూరికి, హీరో పరంగా రాపోకి.
స్టోరీలో, సినిమా స్టోరీలో విజయేంద్ర వర్మ హెల్ప్ చేస్తా అన్నాడు కదా, ఏమన్నా స్టోరీలో హెల్ప్ చేసినట్టు అనిపించిందా?
సాంగ్స్ చేసే ఉంటాడు, చేసే ఏ చెప్పలేదు అన్నాడు కదా, ఇంటర్వ్యూలు కూడా వచ్చినాయి, చెప్పలేదు అన్నాడు. ఇంకా ఆయనకు చెప్పుంటే ఇంకో రేంజ్లో ఉండేది. విజయేంద్ర వర్మకి స్టోరీ చెప్పుంటే కొంచెం ఇది ఇది అది మార్చని చేయడం ఇంకో రేంజ్లో ఉండేది. బాయ్ మన విజేంద్ర వర్మ, విజయేంద్ర వర్మ విజయేంద్ర ప్రసాద్ ఆయన అదే సినిమా బాయ్ సల్మాన్ ఖాన్తో భాయిజాన్ సినిమా తీసినగా ఆయన స్టోరీ ఆయన పన్నెండు లెవెల్ ఇట్టయింది భయ్యా అది. సో ఆయన లింక్ ఉంటే ఇంకా ఇంకా ఒక రేంజ్లో ఉండేది. ఖతర్నాక్ మూవీ పడదు, సూపర్ మూవీ. పూరి ఎక్కడికి వెళ్ళే మన మధ్యలో ఉన్నాడు, మసాలా పూరి తయారు చేస్తున్నాడు, ఎదురు చూడండి. ఖతర్నాక్ అంటే ఖతర్నాక్. ఆగస్ట్ పంద్రా ఆగస్ట్కి మంచి బ్లాక్ బస్టర్ మూవీ.
బాగుందండి చాలా. నాకు డ్యాన్స్ నచ్చింది. ఆ పూరి జగన్నాథ్ పూరి జగన్నాథ్ గారు చాలా చాలా బాగా చేశారు ఈసారి. అలీ గారి కామెడీ చాలా బాగా నచ్చింది, అంటే ఎంజాయ్ చేశారు చాలా బాగా.
మైనస్ అంటే ఏం లేదు, మ్, చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది. రామ్ ఎనర్జీ గారు బాగుంది, ఎనర్జీ బాగా ఉంది అసలు అతనికి. ఇంకోటి అయితే ఎస్డి గారి యాక్టింగ్ చాలా బాగా నచ్చింది నాకు.
ఎంత రేటింగ్ ఇస్తారు out of ten?
Ten of by ten.
చూడొచ్చు, ఒక ఎంజాయ్ చేస్తారు అన్నట్టే. కానీ ఆ బ్లాక్ బాస్టర్ హిట్ అని నేను చెప్పను. సినిమా అయితే పర్లేదు. ఆ రాము గారి ఎనర్జీ కానీ, డైలాగ్స్ కానీ, డ్యాన్స్ కానీ, ఆ సిక్స్ ప్యాక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే లిప్ లాక్లు కానీ ఎవ్రీథింగ్ ఓకే. సినిమా స్టోరీ పరంగానే కొద్దిగా ఎన్నో తేడా కొట్టింది అనిపించింది. అంటే ఇలాంటి సినిమా పూరి జగన్నాథ్ గారు తీశారు అన్నట్టు ఒక థాట్ ఉంది. అంటే లాస్ట్ టైం చూస్తే లైగర్గా సినిమా చూస్తే అది అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ సినిమా గట్టి కొడుతుంది అనుకుంటున్నా కానీ ఆ ఎనర్జీ లెవెల్ అనేది సినిమాలో నాకు కనపడలేదు. ఆలీ గారి కామెడీ కూడా, టైమింగ్ సెన్స్ కూడా ఓకే, సూపర్గా ఉంది. ఎవ్రీథింగ్ బాగుందన్న. అంటే ఎక్కడో కొద్దిగా తేడా కొట్టింది. అంటే ismart shankar చూసిన తర్వాత ఈ సినిమా ismart shankar డబల్ టూ అనేది ఆ, అంతగా ఎక్కలేదు జనాలకి మాత్రం.
Ali comedy over acting అనిపించింది అన్న.
ఓవర్ యాక్షన్ కాదు కానీ అసలు ఆ కామెడీ కొద్దిగా అక్కడక్కడ సెట్ కాలేదు అనిపించింది అన్న. ఆ గెటప్ కానీ ఆ కామెడీ అనేది కూడా ఏదో సెట్ చేసినాం కామెడీ పెట్టాలి అని ఆలిగారిని పెట్టినట్టు అనిపించింది. కానీ అంత ఎనర్జీ లెవెల్ అయితే ఏం లేదు కామెడీలో కూడా. ఆహా, ఇక హీరో విలన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. విలన్ అయితే ఏ మాత్రం తగ్గలే భయ్యా. అసలు అందులో లేడీ విలన్ కూడా ఒక అమ్మాయి చేసిన, అసలు ఆమె కూడా చాలా బాగా చేశారు. ఎవ్రీథింగ్ సూపర్గా ఉంది. అంటే విలన్ వైజ్ కానీ, హీరోయిజం కానీ, అలాగే హీరోయిన్ సంబంధించి కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. కాకపోతే స్టోరీ పరంగానే కొద్దిగా అక్కడ ఏదో డల్లు కొట్టింది. పూరి జగన్నాథ్ గారు కొద్దిగా డల్ అయ్యారు అనిపించింది. కానీ సినిమా మాత్రం ఓవరాల్గా పర్లేదు, బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్?
నా రేటింగ్ ఎందుకులే భయ్యా, చూద్దాం, మంచి సినిమా.
అన్న, మీకు సినిమాలో నచ్చింది ఏది, నచ్చింది ఏది?
నచ్చిందంటే ఆ, రామన్న energy levels, dialogues, dance, everything అంతే.
మంచిగా ఉంది, ఓకే, పర్లేదు.
బాగుందన్న సినిమా.
యావరేజ్ సినిమా, అంత అంత పర్ఫెక్ట్గా అయితే లేదు, జస్ట్ చూడొచ్చు అంతే. ఆ story different story, double stand madam అంటే ఏందో అది స్టోరీ అంతా అలాగే ఉంది, జస్ట్ చూడొచ్చు అంతే, జస్ట్ అంతే. సినిమా అంటే సినిమా అలాగే.
First iSmart శంకర్కి దీనికి తేడా ఏంటి?
అదే ఒక విధంగా బాగుంది, ఇది బాగాలేదు. నాకు నా ఫీలింగ్ అయితే బాగాలేదు, నాకు నచ్చలేదు. జస్ట్ అంతే.
అలీ అలీ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
ఏం కామెంట్ ఏందో, ఆయన ఆయన యాక్టింగ్ ఏందో ఏందో సగం నాకు ఏం అర్థం కాలేదు సినిమా. జస్ట్ చూడంటే చూడాలి అంతే.
ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ టెన్కి ఎంత ఇస్తారు?
ఫైవ్.